శ్రీ గురుభ్యో నమః. శివ వ్యక్తమైన శివుని రూపమే అమ్మ. శివ అంటే పుంలింగం శివుడు, శివ అంటే స్త్రీలింగం పార్వతి. శివ శివాని, భవ భవాని, రుద్ర రుద్రాణి. శివ అంటే శుభస్వరూపుడు, శివ అంటే శుభస్వరూపిణి. శివ అంటే శుద్ధ స్వరూపం, శివ అంటే సర్వమంగళ స్వరూపం. తాను ఏకంగా ఉన్నప్పుడు శివ, తాను అనేకమవ్వాలని సంకల్పించినప్పుడు శివ. కలకనే తాను ఏకంగా ఉంటూనే కలలో అనేకం అయినట్టుగా ఏకంగా ఉన్న శివుడు అనేకం కావాలని సంకల్పించినప్పుడు శివ అయ్యాడు. అంటే ఏకకాలంలో తాను ఏకంగానూ ఉన్నాడు, అనేకంగానూ ఉన్నాడు. ఏకకాలంలో సంకల్పరహిత శివుడుగానూ ఉన్నాడు, సంకల్ప సహిత శివుడుగానూ ఉన్నాడు. అదే అర్ధనారీశ్వర తత్వం. అంతర్ముఖం శివ, బహిర్ముఖం శివ, అదే అర్ధనారీశ్వర తత్వం. ఉన్నది శివ, ఉన్నట్లున్నది శివ, అదే అర్ధనారీశ్వర తత్వం. బంగారం శివ, ఆభరణం శివ, అదే అర్ధనారీశ్వర తత్వం. కదలని పాము శివ, కదిలే పాము శివ, అదే అర్ధనారీశ్వర తత్వం. శివ పదాన్ని స్ ప్లస్ ఈ ప్లస్ వ్ ప్లస్ ఆగా విడదీస్తే మధ్యలో ఉన్న ఈవ్ను బైబిల్లో కూడా సృష్టికి మొదటి స్త్రీగా చెబుతారు. ఒకటే మూడయ్యింది జీవ జగత్ జగదీశ్వరులుగా. ఎప్పుడూ మూడు మూడే అనడం అహంకారం ఉండేవరకే అన్నారు భగవాన్ ఉన్నది నలుబదిలో. ఒకటి ఎప్పుడు అనేకం కాలేదు, ఒకటి అనేకమైనట్టు కనిపింపచేసేదే అహం. అహమే మనస్సు, అహమే మాయ, అహమే అహంకారం, అహమే చిజ్జడ గ్రంథి, అహమే అడ్డు స్వరూప దర్శనానికి. అహమపేతకం నిజ విభానకం మహదిదం తపోరమన వాగియం అన్నారు భగవాన్ ఉపదేశ సారంలో. అహంకారం హృదయంలో లయమైనప్పుడు స్వరూప దర్శనం అవుతుంది, ఇదే గొప్ప తపస్సు అన్నారు. భయకృత్ భయపెట్టేవాడు శివుడే, భయనాశనః భయం పోగొట్టేవాడు శివుడే. బంధాలు తగిలించేది శివుడే, బంధాలు తొలగించి ముక్తినిచ్చేది శివుడే. శివశివ జగమంతా మీ నాట్య విలాసమే కదయ్యా. నిప్పు మీద ఈగ వాలగలదా? శివనామం పాపాన్ని దరిచేరనివ్వగలదా? శివ అని ఒక్కసారి పలికితే చాలు, ఈ జన్మలోని పాపాలే కాదు, గత జన్మలోని పాపాలు, రాబోయే జన్మలో చేయబోయే పాపాలు కూడా చిన్న నిప్పురవ దూదికొండను క్షణంలో భస్మం చేసినట్టు పాపరాశి అంతా క్షణంలో భస్మం అయిపోతుంది. శివుడు కాలకాలుడు, శివుడు యముడికి మొగుడు.